హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీ అందరు కూడా ఈ యొక్క పండగ రోజు ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పండగ రోజు ఈ 5 విషయాలు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాలన్నమాట. ఆ 5 విషయాలు ఏంటి, ఎలా చేయాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైకే నా వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. 9వ తేదీ మంగళవారం వచ్చింది. ఆ రోజు నూతన సంవత్సరం ఉగాది. తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన పండగ ఈ యొక్క ఉగాది అన్నమాట. ఆడపిల్లలు కానీ ఎవరైనా సరే ఎంతో ఆనందంగా జరుపుకుంటారు ఈ యొక్క ఉగాదిని. ముందుగా మనము ఇంటి ముందు ముగ్గుతో మొదలు పెడదాం. రాత్రిపూట ముగ్గు వేస్తే కుదరదు. ఏదైనా మనకు సూర్యోదయానికి వేసిందే మనకు లెక్క కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాత్రిపూట వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈసారి ఇలా వేసి చూడండి. సూర్యోదయానికి ముందు ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత వేప ఆకులు, వేప పువ్వుతో కూడినటువంటి ఆకులు తెచ్చుకోవాలి. ఎలాగో మనము ఈ యొక్క వేప పువ్వు అనేది ఉగాది పచ్చడిలో వేసుకుంటాం. అలాగే ఇంకొక విషయం మర్చిపోతున్నారు. ఈ వేపాకులు మనము ఆ రోజు గ్రామ దేవతలైనటువంటి ఎవరైనా సరే ఎల్లమ్మ, పోచమ్మ, పోలేరమ్మ ఈ యొక్క గుడిలకు అనేది వెళ్తుంటాం కదా, అలా వెళ్తూ ఈ యొక్క వేపాకులను తీసుకెళ్తారు. అది అందరికి తెలిసిందే. కానీ ఈ యొక్క వేపాకుల్ని మనము గుమ్మాలకు కట్టుకోవాలి. ఇది మన పద్ధతి, సంప్రదాయం. మామిడి ఆకులైతే ఎలా అయితే ఇంటికి తోరణాలుగా కట్టుకుంటామో వాటి మధ్యలో మనము ఈ యొక్క వేప ఆకులు, పువ్వులతో ఉన్నటువంటి వేపాకుల్ని పెట్టుకోవాలి. మీరు గమనిస్తూనే ఉంటారు చూడండి, తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వేపాకులు అనేది పెడతారు. ఎందుకంటే మన ఇంట్లోకి ఏవైనా దుష్టశక్తులు కానీ ఇలాంటి ఏమి వాటి ప్రభావం మన ఇంటి మీద పడకుండా ఉంటుంది. వేపకు అంత పవర్ఫుల్ కాబట్టి వేపాకులు ఖచ్చితంగా ఇంటి గుమ్మాలకు అనేది పెట్టుకోండి. ఆ తర్వాత చింతపండు కొత్తలో వస్తుంది మనకు ఇప్పుడు. ఈ యొక్క కొత్త చింతపండు తీసుకొని మీరు ఈ యొక్క ఉగాది పచ్చడిలో వేసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టాలి. పులిపే కదా ఏముంది, నిమ్మకాయ పిండుతాం అనుకుంటారు చాలామంది. అలాగే పాత చింతపండు వాడతామని చాలామంది అనుకుంటూ ఉంటారు. అదే అసలు పనికిరాదు. ఇక్కడ 3 చెప్పాను, 3 మొత్తం 5 చెప్తాను కదా, ఇప్పుడు 3 కంప్లీట్ అయినాయి. ముగ్గు ఒకటి, వేపాకులు ఒకటి, చింతపండు. నాలుగోది మీ అందరికీ తెలిసిందే, దద్దోజనం లేదంటే అమ్మవారు పెట్టేటటువంటి పెరుగన్నం, చల్లముద్ద ఏదైనా సరే దీనిని మనము ముందు రోజు తలస్నానం చేసి శుభ్రంగా వండి పెరుగు వేసి కలిపెట్టి పక్కన పెట్టుకోవాలి. దీనిని మీరు కుండలో పెట్టండి. కుండలో పెట్టి అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి అమ్మవారికి ప్రసాదం సమర్పించినాక బయట ఉంటారు కదా జనాలు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికైనా సరే పెట్టండి. ఇలా పెట్టి చూడండి, అసలు అంత మంచిదన్నమాట. ఈ ఎండల కాలంలో ఈ యొక్క పెరుగన్నం ఈ విధంగా దద్దోజనం కానీ లేదంటే చల్లముద్ద ఏదైనా సరే మీరు ఒక్క స్పూన్ పెట్టినట్టయితే చాలు, చాలా సంతోషంతో ఆనందంతో ఉంటారనమాట. ఎందుకంటే అంత మంచిదన్నమాట. అమ్మవారికి ఎందుకు పెడతాము? చల్లదనం కోసం కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చల్లన్నాన్ని తయారు చేసుకొని చల్లముద్దను సమర్పించండి. స్టీల్ గిన్నెల్లో పెడతామంటారు, ఎక్కడైనా పెట్టుకోండి. కాకపోతే మనకి ఇప్పుడు మంచిగా మట్టి కుండలు దొరుకుతున్నాయి మార్కెట్లో. మంచి కుండ ఆ యొక్క మట్టి కుండలు తెచ్చుకొని పెట్టుకోండి. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న దీపం అనేది కలశంలో పెట్టుకొని తీసుకెళ్ళి అక్కడ ఆ యొక్క అమ్మవారి ముందు పెట్టండి. ఆ తర్వాత అక్షయ పాత్ర, ఉగాది రోజు ఎవరైతే కొత్త కుండ తీసుకొని వచ్చి అమ్మవారి ముందు మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు ఈ యొక్క అక్షయ పాత్రని ఏర్పాటు చేసినట్టయితే చాలు, సంవత్సరం మొత్తం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ధనానికి అక్షయ పాత్ర ఏర్పాటు చేసుకొని అది అమావాస్య రోజైనా చేసుకోవచ్చు, లేదంటే ఉగాది రోజైనా చేసుకోవచ్చు. దాన్ని కూడా ధూపం దీపం అన్నీ చూపించి ఒక నమస్కారం చేసుకొని సాక్షాత్ అమ్మవారు అక్కడ కొలువైందనుకొని మీరు పూజ చేయాలి. ఆ తర్వాత మీరే ఆలోచించండి, ధనానికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఈ 5 టిప్స్ ఇక్కడ 6 చెప్పాను, ఇందులో కనీసం 5 అయినా పాటించినట్టయితే చాలు, మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కాకపోతే ఎండల కాలం కాబట్టి ఉదయాన్నే గుడికి వెళ్ళి మీ పనులన్నీ పూర్తి చేసుకొని రండి. అలాగే ఇంట్లో కూడా మీ ఇష్టదైవం, కులదైవం ఎవరికైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికనే కాదు, ఎవరి ఇష్టం అన్నమాట. ఫలానా దేవుడికే చేయాలని ఏం లేదు. కాబట్టి ఎవరికైనా చేయండి. కలశం పెట్టుకోవచ్చు, కలశ స్థాపన చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇదండి చాలా సింపుల్గా ఈ వీడియోలో మీకు నేను తెలియజేశాను. చాలామందికి అందరికి తెలిసిన విషయాలే, కాకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే ఈ యొక్క ఉగాది రోజు మీరందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అలాగే వీలైతే ఆ రోజు లక్ష్మీదేవికి మీరు అభిషేకం చేసుకోండి. లక్ష్మీదేవి విగ్రహం కానీ వినాయకుడి విగ్రహం కానీ ఉంటే తెచ్చిపెట్టుకోండి. కొత్త సంవత్సరం కదా. అలాగే బాబాకు కూడా హారతులు అనేది ఇచ్చినట్టయితే చాలా మంచిది ఈ యొక్క కొత్త సంవత్సరం.